అక్కినేని కుటుంబానికి కోడలు కాబోతున్న సినిమాలు తగ్గించేది లేదని ఇదివరకే స్పష్టం చేసింది Samantha. అంతేకాదు, ఇంతకు ముందులాగానే గ్లామరస్ గానే కనబడతానని కూడా తేల్చి చెప్పింది. అన్నట్టుగానే Nagachaitanya తో నిశ్చితార్థం జరిగిన తర్వాత కూడా కొన్ని హాట్ హాట్ ఫోటోషూట్లలో పాల్గొంది. తాజాగా Samantha తన Instagram అకౌంట్ లో ఓ Bikini ఫోటోను షేర్ చేసింది. Bikini ఫోటో అంటే Bikini వేసుకుని ఫోటోకు ఫోజులు ఇవ్వడం కాదు, కేవలం తన బికినీని మాత్రం షేర్ చేసింది. అయితే ఈ ఫోటో షేర్ చేసినందుకు ఓ వ్యక్తి Samantha పై విరుచుకుపడ్డాడు. దీనికి Samantha ఘాటుగా రిప్లై ఇచ్చింది. క్యారెక్టర్ ను బట్టి కాకుండా డ్రెస్ ను బట్టి ఒకరి వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే నీలాంటి వాళ్లను చూస్తే సిగ్గుగా ఉందని సమాధానం ఇచ్చింది. మీరు అక్కినేని ఫ్యామిలీలో మెంబర్ కాబోతున్నారు. ప్రస్తుతం టాలీవుడ్ లో ఉన్న మీరు బాలీవుడ్ వాళ్లలాగా చేయకండి, సౌత్ ఇండియన్ లాగే ఉండండి, నార్త్ ఇండియన్ లాగా బిహేవ్ చేయకండి అని మరో నెటిజన్ కామెంట్ చేశాడు.